అదే రైతులు పాడు చేయని భూమి, వర్జిన్ సాయిల్స్ అంటాం ఇంగ్లీష్లో. అది కూడా ఒక గ్రామ్ రెండు వందల లీటర్లు పంపించామనుకోండి ద్రవజీవామృతం ఒక ఎకరాకు, అర్ధ గంటలో అది నాలుగు వందల లీటర్లుగా మారిపోతుంది. మళ్ళీ ఒక అర్ధ గంటలో మళ్ళీ పదహారు కావాల్సిన పంటలకు కావాల్సిన అన్ని రకాల జీవరాశులు సూక్ష్మజీవరాశులు దీనిలో ఉన్నాయి. ఒక ఒక ఎంఎల్ తీసుకొని మైక్రోస్కోప్ని బట్టి మూడు కోట్ల అన్ని ఆవులు కూడా ఎండ కట్టేస్తాం షెడ్లో. ఫ్యాన్లు బిగించిన వేసవి కాలంలో నేను ఈ గోశాలకు రావడం లేట్ అయినా, నేను వచ్చేటప్పటికి ఫిబ్రవరి ప్రారంభమైంది. ఫిబ్రవరి లోపల నాలుగైదు మార్లు కొట్టాల్సింది జీవామృతం. సుదర్శన్ రెడ్డి గారు లేట్ చేశారు కాబట్టి ఫలితం తక్కువగా ఉంది. పూత ఏమొచ్చింది కానీ పూత పిందిగా మారేదానికి అవకాశం లేదు, దాని వరకు తగ్గింది కొంచెం. ఇంకా పిండి దశలో ఇంకా ఈగ ఎగురుతా అది పూత పిండి ఇది ఒకటి సన్న గుల్లలాగా ఉండే, సన్న గుల్లలాగా పిండి పడతా. వీటిని కాపాడుకోవాలి మేము. ప్రతిరోజు ఇవ్వకపోయినా వారానికి ఒకటి భూమికి ఇచ్చి రెండు వారాలకు ఒకటి స్ప్రే చేసాం అనుకోండి, ఉండే కాయ దినదిన ప్రవర్తమానం అవుతుంది. అదే రసాయన మందు కొట్టామనుకోండి పిందెలు జారిపోతాయి. ఎంత ఎంత వేడి ఉష్ణం వేస్తుందంటే రసాయన మందు కొడితే చెట్టు చచ్చి మళ్ళీ బతకాలి. ఇది అట్లా అమృతం కాబట్టి నిరంతరము చెట్టు ఆరోగ్యం పెరుగుతూ వస్తుంది. ఇంకా ఈ సంవత్సరం పంట చెప్పను కానీ వచ్చే డిసెంబర్ నుంచి ముందుగా మొదలు పెడతాం కంటిన్యూస్గా. అప్పటికి వండర్స్ జరుగుతాయి. ఉదాహరణ చెప్తాను నేను. మాకు బోని చెట్టు ఒకటి ఉండేది, దాని కింద ఒక ఆవుని ఆటో ఆవుని కట్టేసిన. ఆ ఆవు ఏడిపోతే కట్టికి పోతా ఉండింది. రెడ్డి రెడ్డివారిపల్లి కోటి రెడ్డివారిపల్లి ఆవు కట్టికి పోతా ఉండింది. యజమాని ఎవరు? ఒక చాకలతను. నాలుగు వేలు కమ్మితే కొన్ని వాళ్ళు లారీ పెట్టి లోడ్ చేస్తూ ఉన్నారంట ఆవుని కేబేలాకు.
సాకలి వ్యక్తి అయినా రోజు కోటరికి వచ్చి గుడ్డలు ఇచ్చి అన్నం పెట్టుకుని పోతాడు సాయంకాలం. చూసి ఒక్కొక్క నాలుగు వేలు వాడికి ఇచ్చేసి ఆవుని ఇంట్లో కట్టేసుకున్నా. నేను వెతుకుతూ ఉంటే ఆవు కొరకు ఈ పోవుడు వచ్చింది. నాలుగు వేల రెండు వందలు ఇచ్చి ఇమ్మీడియట్గా పట్టుకొని పోయినా. పట్టుకొని నాకు షెడ్ లేదు. అటువంటి మాడి చెట్టుకు మాట వదులు కట్టేసిన ఆరు నెలలు. నాకు జూలై పదిహేడు జూలై పదిహేడు మే నుంచి జూన్ అయితేనే ఉండవు, అయిపోతాయి. కానీ జూలై పదిహేడు తీసుకొని పోతే డయాస్ మీద కూర్చున్న శరద్ పవారు, కాంతిలాల్ భూరియా, ఐసీఆర్ డైరెక్టర్ జనరల్ మంగళరాయ్ అందరికీ పదహారు మందికి పదహారు కాయలు ఇచ్చిన. రిపోర్టర్ ఒక ఆమె లేడీ ఉంది సైంటిస్ట్, ఈ ఫలానా G Venkataramaraju from Andhra Pradesh presenting papaya ఇది డిగ్రీస్ అని చెప్పింది. ఇంకో సైన్ పరిగెత్తుకుంటే పోయేది పప్పాయ కాదు మాది బెంచ్ పండు మాడి పండు అని చెప్పింది. అంటే గోమూత్రంలో అంత శక్తి ఉందని నిరూపించడానికి దాదాపు ముప్పై అడుగులు ఎత్తుంది మా బెంచ్ చెట్టు. మాగినకాయ కింద పడినా కానీ పగలదు, అంత చర్మం మందంగా ఉంటుంది. అందరూ తిని ఆశ్చర్యపోయినారు ఆ టేస్ట్కు, ఆ స్మెల్కు. కాబట్టి గోమాతల్లో అంత శక్తి ఉంది.
అక్కడ ఒక వాయిస్ లాస్ట్లో అదే మెయిన్.
వందే గోమాతరం,
వందే గోమాతరం, వందే గోమాతరం.
వందే గోమాతరం.
కాబట్టి తగలబెట్టకుండా మల్చింగ్ చేసుకొని సేంద్రియ ఎరువుగా మార్చుకొని చెట్టుకు సహాయం చేస్తున్నాం.
నిమ్మ శాతం పట్టుకుంటుంది.
ఏది వేస్ట్ కాదు,
చెట్టు పొలితి పోతినిగా బాగా వస్తుంది.
కలుపు వేస్ట్ కాదు. దాని తర్వాత ఎరువు అంత అవసరంలే, జీవామృతం పెరిగిపోతుంది.